సూర్యుణ్ణే బొట్టుగా పెట్టినవు, బళ్ళాన్నే చేతిల బట్టినవు, మహమారి తలలే నరికినవు పెద్దమ్మ, నరకానికి దుష్టుల దరిమినవు. కైలాసం వద్దని ఇడిసినవు, కలియుగమే మాకై వచ్చినవు, మా పిల్లల సల్లగా చూసినవు మాయమ్మ, పులిపై సవ్వారే చేసినవు ఓయమ్మ, అందుకే నీకు బోనాలెత్తుతము.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. ఆ డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
ఏ పువ్వ కుండల నైవేద్యం, చుట్టు సున్నపు సింగారం, పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగుతాంటే దీపాంతం, ఎర్రమట్టి పిడుసలే.
మైసమ్మ తల్లి మాతాకి జై. ముదిరాజ్. INDOOR నగరంలో గత గత అనేక దశాబ్దాల నుండి ఆషాఢ మాసంలో ముదిరాజు సంఘం నుండి ముదిరాజ్ సోదర సోదరిమణులు, ముఖ్యంగా సోదరిమణులు ఈరోజు ప్రొద్దున నుండి కార్యక్రమాలు, బోనాలు, ముదిరాజ్ సోదరిమణులు ఈ వర్షాకాలంలో వర్షాలు మంచిగా పడాలని, రైతులు మంచి పంటలు పండించి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని, ఈ వర్షాకాలంలో ఎటువంటి ప్రజలు రోగాల బారిన పడకుండా అమ్మవారి ఆశీర్వాదంతో వచ్చే సంవత్సరం వరకు ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు కాకుండా ఆరోగ్యరీత్యా కానీ మరియు అమ్మవారి ఆశీర్వాదం మనపైన మన కుటుంబ సభ్యులపైన నిండుగా ఉండి రాబోయే రోజులలో అందరం కూడా ఒక తన తమ పదవులలో కానీ ఉద్యోగాలలో కానీ పనులలో కానీ వారు అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ మరొకసారి ఈ శుభ సందర్భంగా ముదిరాజ్ సంఘం నుండి బయలుదేరుతున్న ఈ బోనాలు ఈ సంఘ సభ్యులకు, అధ్యక్షులు, కార్యదర్శులు మరియు ముదిరాజ్ సంఘ పెద్దలకు మరియు పిల్లలకు, యువకులకు, మహిళలకు అందరికీ కూడా ఈ శుభ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫు నుండి శుభాకాంక్షలు, శుభాభినందనలు.
జై భవానీ,
జై భవానీ.
ఎత్తగరాగం పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం, ఇల్లెం పల్లెం కుడుకలు బెల్లం, దర్వాజన యాపకొమ్మలు చేసెను గానం. డిల్లెం పల్లెం షావల తాళం, మెరుస్తాంది తెలంగాణ తలపై బోనం. యోయ్
మా తల్లి డోలు డోల్, పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్. ఆ కనక దుర్గమ్మ కట్టమైసమ్మ లలు దర్వాజా లష్కరు మాంకాలమ్మ.
ఆమె రెండు తెచ్చింది కదా, ఆమెకి ఇయ్యాలి కదా. ఇస్తామమ్మా, నువ్వు ఐదు ఇచ్చినావు, నీకు ఐదు ఇస్తా, నీకేం టెన్షన్? అర్థం చేసుకోండి మమ్మల్ని.
की जय, नरवशतली की जय, जय दौगन मशतली की जय, जय एडपल्ली दुर्गा माता तली की जय, जय माता की जय, जय माता की जय, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय श्री राम, जय जय श्री राम।
ఎల్లమ్మ జుబ్లీ పెద్దమ్మ యాప చెట్టుకే ఉయ్యాల కడతామమ్మా.
గుగ్గిలమ్మై సాచి గుమగుమ గుమగుమ ఊరువాడ ఊదు బత్తి పొగలోయమ్మ. నిమ్మకాయ దండలే నిగనిగా నిగనిగా నీ మెడలా వేస్తమే ముత్యాలమ్మ. ఆషాఢ మసన ఐతారం రోజున గోలుకొండల తొలి బోనమెత్తుతాం, నీకు నాటుకోడి కోస్తాం, కళ్ళు సాకబోస్తాం. డిల్లెం పల్లెం దండకనకర దండకనకర డిల్లెం పల్లెం డంగ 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 డండనకర.
డిల్లం బల్లం బంగారు శూలం బల్కంపేట ఎల్లమ్మకు బంతుల హారం. డిల్లం బల్లం ఊదిత ధూపం నీకు ఉజ్జయిని మహంకాళి ఊయల కడుతాం. ఆ గజ్జ కట్టుతాం, ఘటం ఎత్తుతాం, మొక్కులు మొక్కి నీకు ముడుపులు కడుతాం. రంగమెక్కుతాం, శివాలోగుతాం, ఆ శివుని చిన్న బిడ్డ మమ్ము కాపాడమ్మా.
ఓయ్
పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు సింగిడి, ఆ చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి.
ఓ భవిష్యత్తును చెప్పవమ్మ రంగంలో నిలబడి,
బలి ఇష్టం జడితిచ్చిన యాటపోతు బలి బలి.
పోతరాజుని రంగం శివసత్తుల కోలాటం, ఘటం ముందు గంగడోలు మోగెను బంభం, జగ్గులు జత జమిడికలు చేసెను ధూమ్ధాం. దిల్లం పల్లెం దిల్లం పల్లెం దిల్లం పల్లెం హారతి పల్లెం, నీకు మా ఊరాల ఎల్లమ్మ పాలతో తానం. దిల్లం పల్లెం బెల్లపు శాఖం, ఆరగించి దీవించు సత్తెన బోనం.
పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి.
నుంచి గత కొద్ది సంవత్సరాల నుంచి చేస్తున్న ఏంటంటే పాడి పంటలు గత్తర, అప్పట్లో పాత జమాల గత్తర అటువంటి రాకుండా ఉండడానికి కోసం ఈ బోనాల పండుగ చేస్తుంటారు. ఇంకా పాడి పంటలు మంచిగా ఉండాలా, అందరూ అన్ని మంచిగా ఉండాలని చెప్పి బోనాల పండుగ చేస్తారు. ఇది తరతరాలుగా వస్తుంది కాబట్టి మా ముదిరాజ్ సంఘం నుంచి వచ్చి చేస్తున్నాం. జై అంబే మాతకి జై.
మా ముద్రా సంఘము ముద్రా వీధి సంఘం నుండి గత సుమారు డెబ్బై సంవత్సరాల నుండి ఆషాఢంలో ప్రత్యేకంగా ఆషాఢంలో మొదటి ఆదివారము మా కులస్తులము, మా ముదిరాజు గల్లీ కులస్తులము మేము ఒక ఆనవాయితీ పెట్టుకున్నాము. ఆషాఢంలో వచ్చే మొదటి ఆదివారం రోజే మేము ఈ అమ్మవార్లకు హిందువుల మొట్టమొదటిగా మా ముదిరాజు బోనాలే సమర్పిస్తాము గత డెబ్బై సంవత్సరాల నుంచి. అలాగే మా సంఘంలో ఉదయము సంఘం నుండి సదరు బోనాలు ఇంచుమించు సుమారు సుమారు ఇందూరులోని అన్ని అమ్మవార్లకు పొద్దున సంఘం నుండి బోనాలు సమర్పిస్తాము. అలాగే సాయంత్రము ఇంటింటికి ఇంటింటికి బోనాలు సుమారు ఒక వంద యాభై బోనాలు పెద్ద సంఖ్యలో పెద్ద సంఖ్యలో పెద్ద పోషమ్మకు, నల్ల పోషమ్మకు, అలాగే మన హిందువులోని వివిధ అమ్మవార్లకు బోనాలు సమర్పిస్తాము. అందులో మా ముదిరాజులు మొట్టమొదట పాడి పంటలు కానీ మా ఆయుర ఆరోగ్యాలుగా చల్లగా ఉండాలని మేము కోరుకుంటాము. అలాగే మా కులస్తులతోని INDOOR ప్రజలు కూడా అందరూ సుఖ సంతోషాలు ఉండాలని, సకాలంలో వర్షాలు కురవాలని, పాడి పంటలు బాగా పండాలని మా ముద్రా సంఘం నుంచి మేము మొదటి ఆషాఢంలో బోనాలు సమర్పిస్తున్నాము. ముఖ్యంగా మన స్థానిక ఎమ్మెల్యే బీజేపీ శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారు మాకు పిలువంగానే ముఖ్య అతిథిగా వారు వచ్చి వాళ్ళు బోనం ఎత్తుకొని మాకు ఉత్సాహాన్ని ఇచ్చి ఆయన ఆయన ఆధ్వర్యంలో మేము బోనాలు ముందు ముందు పోవడం జరిగింది.
ధన్యవాదాలు చెప్తున్నాం ఎమ్మెల్యే గారికి.
ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆయన మాకు ధన్యవాదాలు సూర్యనారాయణ వచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఎమ్మెల్యే గారికి
అలాగే మా స్థానిక కార్పొరేటర్ సుధాం భాయ్ సుధాం మధు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే స్థానిక ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము మా సంఘం నుండి.
ధన్యవాదాలు చెప్తున్నాం.
జై మాతా.